తరువాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మ రింతును, మీ కుమారులును మీ కుమార్తెలును ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలివారు కలలుకందురు, మీ యౌవనులు దర్శనములు చూతురు. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. తరువాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మ రింతును, మీ కుమారులును మీ కుమార్తెలును ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలివారు కలలుకందురు, మీ యౌవనులు దర్శనములు చూతురు. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. తరువాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మ రింతును, మీ కుమారులును మీ కుమార్తెలును ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలివారు కలలుకందురు, మీ యౌవనులు దర్శనములు చూతురు. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము.